మూసి ప్రక్షాళన గోదావరి కృష్ణ జలాల వేదిక ఆధ్వర్యంలో ఈ నెల ఆరు తారీఖు నాడు వలిగొండ మండల కేంద్రంలోని మార్కెట్ యార్డులో ఉదయం పదకొండు గంటలకు సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనంటే, ఈరోజు మూసి జల కాలుష్యంతో ప్రజల ప్రాణాలు హరించబడతా ఉన్నాయి. రైతులు అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. పండిన పంట మొత్తం పొల్యూషన్ అయ్యి అనేక రకాలైన జబ్బులు వస్తున్న పరిస్థితి ఉంది. ఇలా కిడ్నీలు ఖరాబవుతూ ఉన్నాయి. అదేవిధంగా క్యాన్సర్ రోగాలు వస్తూ ఉన్నాయి, చర్మ వ్యాధులు వస్తూ ఉన్నాయి. ఈ నీటికి ప్రత్యామ్నాయంగా గోదావరి నది జలాలు బస్వాపురం రిజర్వాయర్ నుంచి వడపర్తి కత్వను నింపి, వడపర్తి కత్వ ద్వారా ఈ బస్ మన అనాజిపురం చెరువును నింపి ఇక్కడికి వెళ్ళి మనము అడ్డగూడూరు దాకా నీళ్లు పోవాలనేది ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మూసి జల కాలుష్యాన్ని అరికట్టకపోతే ప్రజల ప్రాణాలు ఉండే పరిస్థితి లేదు. అందుకనే పాలకులందరూ కూడా ఇప్పటికైనా గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము ప్రత్యామ్నాయంగా గోదావరి జలాలు, కృష్ణా జలాలు అందించడానికి అవకాశం ఉందని చే పాలకులే చెప్పిన పరిస్థితి ఉంది. అనేక మంది ఇంజనీర్లు కూడా చెప్తా ఉన్నారు. అందుకని ఈ మూసి జల కాలుష్య నివారణ వేదిక తెలియజేయదు ఏంటంటే, గోదావరి జలాలు అందించడానికి ఇక్కడున్న రైతాంగంతో ఒక సదస్సు నిర్వహిస్తూ ఉన్నాం. భువనగిరి మండలంలోని బునాది గాని కాలువ నీళ్లు వాడుతున్న అనాజ్పురం కానీ, అదేవిధంగా నమాత్పల్లి కానీ, నందనం కానీ, ఎర్రబెల్లి ఎర్రంబెల్లి కానీ, తొక్కాపురం గ్రామాలకు సంబంధించిన రైతాంగమంతా ఆరు తారీఖు నాడు వలిగొండ మండల కేంద్రానికి వచ్చి ఈ సదస్సును జయప్రదం చేయాలని రాజకీయాలకు అతీతంగా ప్రజలు, రైతులు, అన్ని రాజకీయ పార్టీలు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మూసి ప్రక్షాళన గోదావరి కృష్ణ జలాల వేదిక ఆ తరపున ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.
దూరం లాంగ్ నుంచి.